మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇంకొక ఛానల్లో ఇంకొక నెంబర్లో sudheer sharma ఇంకెక్కడ ఉండడు. ఎవరన్నా నా పేరు చెప్పి మోసం చేయాలి అనుకుంటే అది మోసం తప్పితే వేరే ఆలోచన కాదు, వేరే మాకు ఏ రకమైనటువంటి సంబంధం లేదు. అది గోకర్ణ యాత్ర కావచ్చు, రాజశ్యామల అమ్మవారి లాకెట్టు కావచ్చు, వారాహి అమ్మవారి లాకెట్టు కావచ్చు, తాయెత్తు కావచ్చు, నాతో అపాయింట్మెంట్స్ కావచ్చు, నాతో కార్స్ కావచ్చు, మరే ఇతర పరమైనటువంటి వ్యవహారాలు ఏవైనా సరే Sudheer Sharmaతో మాట్లాడాలి, Sudheer Sharmaతో కాంటాక్ట్ అవ్వాలి, Sudheer Sharma దగ్గర నుంచి వస్తువులు ఏమైనా తీసుకోవాలి, దేవతలకు సంబంధించినటువంటి వస్తువులు అంటే ఒక్కటే నెంబర్ 8143666818. ఈ నెంబర్కి తప్పించి మిగిలిన నెంబర్కి మీరు అపాయింట్మెంట్ తీసుకున్నా నేను మాట్లాడను, డబ్బులు వేసినా నాకు సంబంధం లేదు. ఏదైనా వాళ్ళు వస్తువులు పంపించినా మీరు నాకు దగ్గర నుంచి వచ్చినటువంటి వస్తువులు అయితే కావు, నేను తయారు చేసినటువంటి వస్తువులు అంతకంటే కావు. దయచేసి గమనించండి. ఈ యొక్క విషయాన్ని మాత్రం జ్ఞప్తికి పెట్టుకోండి. వేరే వేరే నెంబర్స్కి ఫోన్లు చేసి మోసపోకండి. మోసపోయిన తర్వాత మళ్ళీ నా పేరు బయట బదనాం చేస్తే నేను చేయగలిగింది కూడా ఏమీ లేదు. నిర్మోహమాటంగా చెప్తున్నాను, నిస్సంకోచంగా చెప్తున్నాను, ఈ మాటను గమనించండి. చాలామంది నా పేరు చెప్పుకుంటూ ఉన్నారు. ఇప్పుడు చెట్టు పేరు చెప్పుకుని కాయలు అమ్ముకునే రకాలు చాలామంది ఉంటారు. దయచేసి ఎవ్వరి మాట నమ్మకండి. ఈ నెంబర్కు మాత్రమే ఫోన్ చేయండి. ఈ నెంబర్ ద్వారా మాత్రమే నేను ఇచ్చేటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో అవి మీకు అందుబాటులోకి వస్తాయి. దయచేసి గమనించండి. పదే పదే ఫోన్లు చేయకండి. ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీకు కావాల్సిన వివరాలన్నీ కూడా సవివరంగా అందించబడతాయి. తద్వారా మీరు తప్పనిసరిగా తీసుకుంటారా లేదా అనేది మీ అభిప్రాయాన్ని బట్టి ఉంటుంది.
నమస్తే, welcome to our channel. నేను రమ. ఈ రోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. జై శ్రీరామ్ గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ఆషాఢ amavasya 24 తారీఖు గురువారం వస్తుంది. ఆషాఢంలో వస్తున్న amavasya కాబట్టి ఖచ్చితంగా చాలా ప్రత్యేకత ఉంటుంది. ఆ రోజు ప్రత్యేకత చెప్పండి, విశిష్టత చెప్పండి, ముఖ్యంగా ఏం చేసుకోవాలి కార్యక్రమాలు ఇంట్లో.
ఆషాఢ బహుళ amavasya కొత్త అల్లుళ్ళకి కొత్త కోడళ్ళకి మరుసటి రోజు నుంచి స్వాతంత్రం వచ్చేటువంటి రోజు. శ్రావణ మాసానికి కావలసినటువంటి అన్ని రకాల సదుపాయాలు సౌకర్యాలు మొత్తం సమకూర్చుకునేటువంటి రోజులు.
అవును అవును, వెంటనే శ్రావణ మాసం కదా, అవును,
అలాగే మరుసటి రోజే శ్రావణ శుక్రవారం, మొట్టమొదటి వారమే శుక్రవారంతో ప్రారంభమవుతుంది ఈ శ్రావణ మాసం కూడా.
శుక్రవారంతో ప్రారంభం.
అలాగే ఆషాఢ మాసం చూడండి నాన్న, ఎంత అంటే ఎంత సైంటిఫిక్గా ఉంటాయో మన ధర్మం అనేటువంటిది, ఎంత ఆరోగ్యానికి ఎంత బాగుంటుంది అనేది చెప్పొచ్చు. ఇక్కడ గోరింటాకు పెడుతూ ఉంటారు ఆడవాళ్ళు ఆషాఢ మాసంలో. ఎందుకు పెట్టాలి ఆషాఢ మాసంలో గోరింటాకు? అసలు అంతవరకు ఉన్నటువంటి ఎండ ఏదైతే ఉందో ఉష్ణం వీళ్ళ శరీరంలో ఉన్నది మొత్తం పీల్చేస్తుంది గోరింటాకు, వేడి తగ్గడానికి.
వేడి తగ్గడానికి.
ఎర్రగా పండుతుంది చక్కగా, అవునా?
అవును. అవును.
ఎంత ఎర్రగా పండితే అంత భర్త మీద ప్రేమ ఉన్నట్టు, భార్య మీద ప్రేమ ఉన్నట్టు అని చెప్పి మా చిన్నప్పుడు చెప్పేవాళ్ళు.
<laughs> పెళ్ళి అవని వాళ్ళకైతే మంచి భర్త వస్తారని.
మంచి భర్త వస్తాడు. మగవాళ్ళకైతే గోరింటాకు పెట్టుకోవడం ఆడవాళ్ళ సొంతమే కాదు నాన్న, మగవాళ్ళు కూడా పెట్టుకోవచ్చు, దాంట్లో అనుమానమే లేదు.
అవును.
ఇప్పుడు పెట్టుకుంటే ఏదో నవ్వుతున్నారు అనుకుంటున్నారు, కానీ గోళ్ళ రంగులు ఇవన్నీ తీసేసండి, అవన్నీ ఆడవాళ్ళ సౌందర్యానికి మీ హక్కు అది.
అది మా హక్కు.
అంతేగాని గోరింటాకు పెట్టుకోవడం అనేది మా చిన్నప్పుడు మాకు పెట్టేవాళ్ళు చక్కగా. ఇప్పటికీ గోరింటాకు పెట్టుకునే మగవాళ్ళు ఉన్నారు ఆషాఢ మాసంలో చక్కగా కదా. అంటే ఆరోగ్య సూత్రం అది. ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. దీంట్లో ఇంకోటి ఏంటంటే amavasya ఆషాఢమాసం గురువారం, అందులో ఆ రోజు నక్షత్రం కూడా పునర్వసు నక్షత్రం.
ఓ,
మనం చెబుతున్నటువంటి పితృదోషకారకమైనటువంటి నక్షత్రాల్లో పునర్వసు నక్షత్రం ఉంటుంది.
పునర్వసు నక్షత్రం. అవును.
అందులో పునర్వసు నక్షత్రాధిపతి కూడా గురుడే.
గురువారమే.
గురువారమే amavasya ఆషాఢమాసం. ఇంకంతకుమించి ఇంకేం కావాలి?
అబ్బా, అద్భుతమైన కలయిక గురువుగారు నిజంగా.
సూపర్ కాంబినేషన్ నాన్న, the most powerful combination ఇది.
అవును అవును
ఓ మాట చెప్పాలంటే ఈ నక్షత్రం కలిసి రావటం అంటే ఎప్పుడు వస్తూ ఉంటాయి.
అవును అవును.
ముందు నక్షత్రమో తర్వాత నక్షత్రమో రావటము, ఆరుద్ర కానివ్వండి, పుష్యమి నక్షత్రం రావటం కానీ జరుగుతుంటుంది ఎక్కువగా.
అవును.
అలాంటిది ఈసారి పునర్వసు నక్షత్రం సాక్షాత్ గురు నక్షత్రం, గురువారం ఆషాఢ మాసంలో amavasya రోజున కలిసి రావడం అనేటువంటిది నిజంగా ఇలాంటి కాంబినేషన్ అంటే ప్రతి వీడియోలో మీరు కాంబినేషన్ ఏదో గొప్పగా చదువుతుంటారంటారు, కానీ మనం చేస్తున్నటువంటి వీడియోలో జొప్పించి చెప్పడంలా ఉన్న కాంబినేషన్ని, ఉన్న దాని విశిష్టత ఏమిటి అనేది చెప్పింది జనాలకు తెలియాలని చెప్పి విషయంతో చెప్తున్నాం మనం కదా.
అవును అవును అవును.
అలాంటి కాంబినేషన్సే భగవంతుడు ఇస్తున్నాడు కాబట్టి వాటిని సద్వినియోగపరచుకోండి అయ్యా అని చెప్పి అందరికీ చెబుతున్నాం అంతే, అంతకుమించి ఏం లేదు దీంట్లో.
అవును గురుగారు.
ఈ
మామూలు రోజుల్లో చేసేదానికంటే మంచి తిథి నక్షత్రం కలుస్తూ ఉన్నప్పుడు చేస్తే ఇంకా మనకి రిజల్ట్ ఫాస్ట్గా ఉంటుంది, విశేషంగా ఉంటుంది.
విశేష చాలా విశిష్టత మనకి. మన ఆషాఢ పౌర్ణమి చేయమని చెప్పాం, ఆషాఢ పౌర్ణమి మంచి కాంబినేషన్ జరిగింది కదా.
ఎప్పుడు చెప్పం పౌర్ణమికి నిజంగా మనం బాగుంది కాబట్టి చెప్పాము అప్పుడు.
అలాంటిది ఈసారి ఆషాఢ amavasya కూడా మనకు ఉండేటువంటి సకల పాపాలు నివారణ చేసుకోవడానికి మంచి రోజులు ఏమైనా ఉన్నాయంటే సరే ఆషాఢ మాసం అని చెప్తాను నేను. మనకుండే పాపాలు కావచ్చు, చేసిన పాపాలు కావచ్చు, మన పెద్దవాళ్ళు చేసిన పాపాలు కావచ్చు, మనకుండే దోషాలు కావచ్చు, సంపూర్ణంగా ప్రక్షాళన చేసుకునేటువంటి రోజులు ఏదైనా ఉన్నాయంటే ఆషాఢ మాసం చెప్తా.
అవును.
అలాంటిది ఆషాఢ బహుళ amavasya ఇంకా చాలా చాలా విశేషమైనటువంటి రోజు. ఆ రోజుని సద్వినియోగపరచుకోండి, తప్పనిసరిగా మంచి విశేషమైనటువంటి యోగం కలుగుతుంది. ముఖ్యంగా amavasya అంటేనే పితృదేవతలకి చాలా ప్రీతికరమైనటువంటి రోజు.
అవును.
ఇక్కడ మనం గురువారం పితృదేవతలకు ఎందుకు ఇష్టం, గురు నక్షత్రం పితృదేవతలకు ఎందుకు ఇష్టము అనేటువంటి ఒక క్లారిటీ కావాలి అంటే మీకు సింపుల్గా చెప్తాను.
గురుడు ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారితేనే పుష్కరం వస్తుంది. పుష్కరం అంటేనే ఏంటి? మనం చేసేటువంటిది పితృకార్యాలు కదా.
అవును
పుష్కరంలో చేసేటువంటి దాన ధర్మాలు పితృకార్యాలే చేస్తాం కదా.
అవును.
పితృకారకుడు ఎవరవుతున్నారు అప్పుడు? గురుడే అవుతున్నాడు కదా.
గురుడు.
అలాంటి గురుడే నేనే వార రూపంలో వస్తున్నా, నక్షత్ర రూపంలో amavasya రోజున ఆషాఢ మాసంలో కలిసి వస్తున్నాను, మీ కష్టాలు తీర్చడానికి మీరు రెడీ కాండి అని చెప్తుంటే మనం ఎందుకు రెడీ కాకూడదు చెప్పండి
<laughs> ఎందుకు రెడీ అవుతాం మేమందరం.
కదా. ఒక చెప్పేటువంటి వాళ్ళు మనం గురువుల కంటే కూడాను సాక్షాత్తు గురువే సంసిద్ధమై నేను కష్టాలు తీరుస్తానని చెప్తున్నప్పుడు వినకపోతే అది మన మొండితనం, మన మూర్ఖత్వం అవుతుందో మాట చెప్పాలంటే.
తెలియాలి కదా గురుగారు ఆ రోజున ఎలా వినియోగించుకోవాలో చాలా మందికి తెలియదు, అందుకని మీరు ప్రతిసారి చెప్తున్నారు.
అదేనన్న ఆ కాంబినేషన్ అనేటువంటిది చాలా గొప్పది, చాలా గొప్ప కాంబినేషన్.
అవును,
ఆషాఢ మాసంలో వచ్చేటువంటిది జూలై 24వ తారీఖు అయింది.
జూలై 24.
24వ తారీఖు అయింది. ఇక్కడ చాలా మంచి రోజు. నిజంగా అలక్ష్మీ యోగాన్ని పోగొట్టుకొని గురువారం లక్ష్మీవారం కాబట్టి లక్ష్మీ యోగాన్ని మీరు మోక్షనారాయణ బలి అనేటువంటి పూజా కార్యక్రమాన్ని చేయించుకొని అలక్ష్మీదేవిని అక్కడ వదిలేసి మహాబలేశ్వరుడు అనుగ్రహ రూపంలో లక్ష్మీదేవిని మీ ఇంట వెంట పెట్టుకొని తీసుకొని రండి.
ఆషాఢ మాసంలో ఇది నదీ స్నానం కూడా, సముద్ర స్నానం చాలా గొప్పది కదా.
సముద్ర స్నానం చాలా విశేషమైనటువంటిది నాన్న.
అవును.
అలాంటి రోజుల్లో ఇప్పుడు చాలామంది మన మధ్య వీడియోలో విన్నా నాన్న, ఈ మాసంలో సముద్ర స్నానం చేయకూడదు, ఈ మాసంలో సముద్ర స్నానం చేయకూడదు అని చెప్పి కొంతమంది ఏదో చెబుతున్నారు. జ్యేష్ఠ మాసంలో చేయకూడదు అని చెప్పి కొంతమంది ఎవరో చెబుతూ ఉన్నారు, నేను విన్నా. ఇవన్నీ పిచ్చి మాటలు దేనికి? సముద్ర స్నానం ఎప్పుడు చేయకూడదు, ఎందుకు చేయకూడదు కదా. అలా
అసలు ఆషాఢ మాసము, కార్తీక మాసం ఇవన్నీ చాలా ప్రత్యేకమని చెప్తారుగా.
నన్ను ఒక మాట చెప్తాను నాన్న,
4 మాసాలు చాలా ప్రత్యేకం అని చెప్తూ ఉంటారు.
చాలా విశేషమైనటువంటివి. అందులో సింపుల్గా చెప్తాను మీకు. క్షుద్ర శక్తులు మన మీద ఎవరైనా ప్రయోగించి ఉన్నా, నెగిటివ్ ఎనర్జీ మన ఒంటిలో, మన మనస్సులో, మన ఇంటిలో ఉన్న నెగిటివ్ థాట్స్ వస్తున్నా, సూసైడ్ చేసుకునేంత కష్టాలు మన చెంతనున్నా, ఒక్క సముద్ర స్నానంతో మొత్తం పోతని చెప్పి శాస్త్రం చెబుతుంది నాన్న.
అంత విశిష్టత ఉంది.
మన ఒంటి మీదకి వచ్చేటువంటి మొత్తం నెగిటివ్ ఎనర్జీ నాన్న ఒక మాట చెప్తా, దిష్టి దేంతో తీసేస్తా నాన్న?
అంటే మన ఎనర్జీ పోతుంది, చెడు ఏదైతే ఉందో. ఉప్పు ఉప్పు.
సర్వసాధారణంగా సముద్రంలో ఉండేది ఏంటి నాన్న?
అవును, ఉప్పేగా ఉప్పేగా.
నెగిటివ్ తీసేస్తుందా లేదా? సింపుల్గా ఒక మాట చెప్పాలంటే, అవునా?
అవును అవును.
ఇక్కడ క్షుద్ర ప్రయోగాలు చేసినప్పుడు కొంతమంది ఈ క్షుద్ర వైద్యులు ఉంటారు నాన్న. వాళ్ళు ఈ ప్రయోగాలు తీసేసిన తర్వాత వాళ్ళు చెప్పే మాట ఏంటో చెప్పనా, అది ఏ రోజైనా సరే, ఎక్కువగా amavasya రోజున ఇట్లాంటివి తీసేస్తూ ఉంటారు. చేసేవాడు అదే రోజున చేస్తాడు, తీసేసేవాడు కూడా అదే రోజున తీసేస్తుంటారు. వాళ్ళు చెప్పే మాట ఏంటో చెప్పనా, చేసేటప్పుడు అంటే ఏదైతే విముక్తి చేస్తూ ఉంటారో, ఏదైనా ప్రయోగం ఉంది ఒక వంటి మీద, ఒక మనిషి మీద అని చెప్పి, ఇంటి మీద అని ప్రయోగం చేసే సమయం కూడా సముద్ర తీరంలోనే ఎక్కువగా చేస్తూ ఉంటారు. తీసేయటం, ప్రయోగం చెయ్యాలంటే సముద్ర తీరంలో చేయలేరు.
తీయడం అయితే
తీయటం మాత్రం అంటే అక్కడ మంచి చేస్తున్నారనేగా తీయటం అనేటువంటిది అక్కడే చేస్తారు.
అంతే కదా.
చేసిన తర్వాత వెంటనే సముద్రానికి మోకాళ్ళ మీద అలలకి ఎదురుగా 3 అలలు వచ్చేంత వరకు కూర్చోమని చెప్తారు. అక్కడేంటి మరి దరిద్రం పోతుందనే కదా అక్కడ దాని పరమార్థం కూడా, అవునా?
అవును అవును అంతేగా.
అంత గొప్పది సముద్ర స్నానం. అందులో ఆషాఢ మాసంలో చాలా విశేషమైనటువంటిది సముద్ర స్నానం. అలాంటి రోజుల్లో ఒక ఆయన ఏదో పురుషోత్సర్జన జరిగినటువంటి రోజులు సముద్ర స్నానం చేయకూడదని ఒక ఆయన చెప్తాడు, ఒక ఆయన జ్యేష్ఠ మాసంలో చేయకూడదని చెప్పి ఒక ఆయన చెప్తూ ఉంటాడు. ఏ రోజు ఎక్కడ రాసి పెట్టింది ఫలానా రోజులు సముద్ర స్నానం చేయకూడదని చెప్పి ఎక్కడ రాసి పెట్టింది చెప్పమనండి కదా. జాగ్రత్తతో చేయాలి.
ఈ మధ్య ఇలా కూడా చెప్పడం వల్ల చాలా మంది అయోమయంలో పడుతున్నారు గురుగారు. నిజంగా ఖండించాలి,
ఏది నమ్మాలో నిజంగా వినేవాడు తప్పు కాదు నాన్న. అది ఏది వినాలో ఏది నమ్మాలో తెలియట్లేదు,
తప్పు కాదు. ఏదో మంచి చేసుకుందామనే వింటారు మంచి ఆలోచనతో ప్రతి ఒక్కరు కూడా.
ఏది నమ్మకూడదు తెలియట్లేదు, ఏది నమ్మాలో తెలియట్లేదు జనాలకి.
తెలియట్లేదు తెలియట్లేదు.
కన్ఫ్యూజన్ స్టేజ్లో పెట్టొద్దు. మనకి తెలిస్తే తెలిసింది చెప్పాలి, లేకపోతే సైలెంట్గా ఊరుకోవాలి.
లేదంటే సైలెంట్గా ఉండాలి. అవును.
దాంట్లో నువ్వు శాస్త్ర రూపంలో ఎక్కడైనా రూఢి తీసుకొని రావాలి. అవి లేకుండా అట్లా చేయకూడదు ఇట్లా చేయకూడదు అని చెప్పడం అనేది, సముద్ర స్నానం చేయకూడదని ఎక్కడ రాసి పెట్టింది? నిత్యం నదీ స్నానం చేయమని చెప్తున్నాడు, నిత్యం సముద్ర స్నానం చేయమని చెప్తున్నారు.
అవును.
దానివల్ల ఏమవుతుంది మనలో?
అసలు మామూలుగానే సముద్ర స్నానం ఆ రోజు చేయకూడదు ఈ రోజు చేయకూడదు అనేది లేదేమో కదా.
ఎక్కడా లేదు నాన్న. తప్పనిసరిగా సముద్ర స్నానం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది.
ఎప్పుడైనా చేయొచ్చు, మంచిది.
కార్తీక మాసంలో ఇంకా ఈ 4 మాసాలు ఇందాక మనం చెప్పుకున్నాం, ఆకామావి, ఆషాఢం, కార్తీకం, వైశాఖం, మాఘమాసం, ఇట్లాంటి రోజుల్లో సముద్ర స్నానం ఇంకా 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 విశేషమైనటువంటిది.
ఇంకా మంచిది. అవును
అది ఆ అవకాశం లేనటువంటి వాళ్ళు నది స్నానం చేస్తూ ఉంటారు. ఎన్నో నదులు కలిస్తే కదా ఒక సముద్రం అవుతుంది.
అవును
మరి సముద్రంలో స్నానం చేస్తే ఎన్ని నదులు స్నానం చేస్తున్న సంగమం స్నానం చేస్తున్నట్టే కదా మనం కదా.
అవును అవును.
మనకున్న దరిద్రం పోతుంది. కానీ ఎక్కడ దానివల్ల చెడు జరుగుతుంది మనకి? అలాంటివి ఏవి కూడాను చెడు ఏవైతే ప్రచారాలు జరుగుతున్నాయి అవి నమ్మకండి దయచేసి. సముద్ర స్నానం చేయటం ఆ రోజున ఎవరికైతే పితృదోషాలు స్త్రీ శాపాలు ఉన్నాయో, మన వంశపరంపరగా వస్తూ వంశమంతా కూడా బాధపడుతూ పిల్లలకి పెళ్ళిళ్ళు కావటం లేదు, సంతానం కలగట్లేదు, పుట్టిన పిల్లలు ఆరోగ్యవంతంగా ఉండలేదు, ఆరోగ్యవంతంగా పుట్టిన పిల్లలు సరిగా చదువుకోవటం లేదు, తల్లిదండ్రుల మాట వింటలేదు, ఇచ్చిన అప్పులు వెనక్కి రావటం లేదు, అప్పులు బారిన పడిపోతున్నాము, అలాగే వ్యాపారం బాగుంటలేదు, ఉద్యోగం బాగుంటలేదు, వృత్తి బాగుంటలేదు, ఎన్నో తరాల క్రితం నుంచి మా వంశాన్ని ఈ యొక్క దోషాలన్నీ కూడా పట్టి పీడిస్తున్నాయి అని చెప్పి భావించేటువంటి వాళ్ళందరూ ఏ కష్టానికైనా ఇప్పుడు మనకి డాక్టర్ దగ్గరికి వెళ్తాం, ఒక స్పెసిఫిక్గా ఒక మెడిసిన్ ఉంటుంది ప్రతి రోగానికి, దాంతో పాటుగా యాంటీబయోటిక్ ఇస్తాడు.
వితౌట్ యాంటీబయోటిక్ ఏ రకమైనటువంటి మెడిసిన్స్ ఇవ్వరు మనకి, అవునా? జ్వరానికి అయినా జలుబుకైనా యాంటీబయోటికే, అవునా
యాంటీబయాటిక్ కామన్గా ప్రతి దానికి ఉంటుంది
కదా? అన్నిటికీ యాంటీబయోటిక్ మోక్షనారాయణ వల్ల గోకర్ణం అని చెప్తా, అన్ని సమస్యలకి.
అన్ని సమస్యలకు.
ఇక్కడ చాలామంది చెప్తుంటారు, మేము చండీ యాగం చేయించాం గురుగారు, సుదర్శన హోమం చేయించాము, అది చేయించాము, ఇది చేయించాము అంటే, మనకి ఎన్నో తరాల క్రితం నుంచి వంట పట్టుకొని వెంట పెట్టుకొని ఉన్నటువంటి కర్మ మనతో ఉన్నప్పుడు మనం చేస్తున్నటువంటి పూజల వల్ల ఫలితం ఎక్కడ వస్తుంది? ఏ రకమైన ఫలితం వస్తుంది? రాదు కదా. ఒక్కసారి మోక్షనారాయణ బలి చేయించిన తర్వాత మీకుండేటువంటి దోషాన్ని బట్టి ఉండేటువంటి పూజలు చేయించండి, 100% రిజల్ట్ వస్తుంది నాన్న. దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు,
ముందు మోక్షనారాయణ బలి చేయించాక ఏది చేసినా రిజల్ట్ వస్తుంది.
రావాల్సిందే. అది వ్యాపారం కావచ్చు, వృత్తి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, సంతానం గురించి కావచ్చు, ఆరోగ్యం గురించి కావచ్చు, ఆర్థికం గురించి కావచ్చు, వివాహం గురించి కావచ్చు. నిజంగా కుటుంబంలో ఉండేటువంటి నలుగురు నాలుగు దారుల్లో ఉండిపోతుంటారు. ఎవరికెవరికి సంబంధం ఉండదు. కొడుకు కోడలు, కొడుకో చోట కోడలో చోట మాట్లాడుకోరు, భార్య భర్త ఒక చోట. ఈ విధంగా కూడా చెల్లా చెదురైనటువంటి ఫ్యామిలీలు కూడా ఏకమవ్వాలంటే ఒకటే ఒక్క పరిహారం, గోకర్ణంలో జరిగేటువంటి ఆషాఢ బహుళ amavasya గురువారం పునర్వసు నక్షత్ర సంయుక్తమైనటువంటి రోజున జరిగేటువంటి మోక్షనారాయణ బలి తప్ప మరొక ఎక్కడ పరిష్కారం లేదు కాక లేదు కాక లేదు, దాంట్లో అనుమానమే లేదు. అందులో అక్కడ ఉండేటువంటి శివుడు కూడా మోక్షనారాయణ బలి జరిగేటువంటి చింతన ఉండేటువంటి ఈశ్వరుడు కూడా ఆత్మలింగ రూపంలో రావణాసురుడు తీసుకొచ్చినటువంటి మహాబలేశ్వరుడు మహాబలాన్ని ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఇంత గొప్ప కాంబినేషన్ని మిస్ చేసుకున్నారు అంటే మాత్రం దానికి మనం చేయగలిగిందేం లేదు. తప్పనిసరిగా రాండి. అందరూ ఇక్కడి నుంచి మన దగ్గర నుంచే ఇక్కడ అన్ని రకాల సౌకర్యాలు. మొన్న నాకు ఒక పెద్ద మనిషి, ఒక పెద్ద పురోహితుడు నాకు కలిశాడు నన్ను అక్కడ. ఒక మాట చెప్పాలంటే ఒకనొకప్పుడు ముఖ్యమంత్రి గారికి పురోహితుడు ఆయన. కలిసినప్పుడు నాకు ఆయన తెలియదు, నన్ను ఆయన చూశారు, మీరు sudheer sharma గారు కదా? అవును. దగ్గరికి పిలిచి కూర్చొని ఇద్దరం కలిసి మాట్లాడుకున్నాం. ఎలా వస్తారు ఏంటి అంటే ఇట్లా సంగతి అని చెప్పి మాట్లాడుకుంటే, ఎంత గొప్ప అవకాశం కల్పిస్తున్నారు అన్నయ్య మీరు, అసలు ఎంత మంచి ఆలోచన చేశారు, ఇలాంటిది ఇంతవరకు అంతకుముందు ఎవరూ చేయలేదు. ఈ మిమ్మల్ని చూసి చాలామంది బయలుదేరి ఉండొచ్చేమో, కానీ మీరు స్టార్ట్ చేసిన విధానం అనేటువంటిది అందరికీ ఎక్కడ పడితే ఎక్కడ ఏది ఎక్కడ జరుగుతుంది ఏంటో తెలియనటువంటి, అసలు ఏమీ తెలియనటువంటి విలేజ్ నుంచి వచ్చేటువంటి వాళ్ళకైనా, అమాయకులకైనా, అన్నీ తెలిసిన వాళ్ళు కూడా అప్పుడప్పుడు పప్పులో కాలేస్తుంటారు. అట్లాంటి వాళ్ళకు కూడా ఒక మార్గ నిర్దేశకత అనేటువంటిది మీరు సూచించారు. దీని అంతే ఒక విధానం అనేటువంటిది ఒక సిస్టమేటిక్గా తీసుకొస్తున్నారు.
నమ్మకం అంతే, ఒక నమ్మకం.
మీరు తీసుకొచ్చి మీరు తీసుకెళ్ళటం, వాళ్ళకి టిఫిన్లతో సహా వాటర్ బాటిల్స్తో సహా పూజ జరిగే సమయంలో మీరు వెళ్ళి మొత్తం గమనించడం. ఆయన నాతో తిరిగాడు నన్ను, మన పూజలు అవి చేయించేసేవాడు కూడా ఆయన కూడా వచ్చాడు. ఎట్లా చేయిస్తారు ఏంటని చెప్పి చూడటానికి వచ్చాడు ఆయన. వచ్చి చూసి, అబ్బో ఇంత సిస్టమేటిక్గా మీరు ఎట్లా చేస్తున్నారన్నయ్యా, ఇన్ని సంవత్సరాల నుంచి ఎట్లా మెయింటైన్ చేస్తున్నారన్నయ్యా.
<laughs>
ఆయన ఒక పెద్ద పురోహితుడే, ముఖ్యమంత్రికి పురోహితుడు ఒకప్పుడు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తికి. మరి ఆయనకి నచ్చింది. ఒక మాట చెప్పాలంటే అలాంటి వాళ్ళకి నచ్చినప్పుడు సర్వసాధారణమైనటువంటి అందరికీ నచ్చాల్సిందేగా తప్పనిసరిగా, గ్యారంటీగా.
అయ్యో అందరికీ నచ్చుతుంది కదా గురుగారు. రిజల్ట్ కూడా ఎంతమంది హ్యాపీగా షేర్ చేసుకుంటున్నారు, ఎన్ని కొన్ని వేల మంది.
సో చేయించేది ప్రశాంతంగా జరుగుతుంది, ప్రశాంతంగా చేయిస్తారు, హడావుడు లేదు. 50 మందిని మాత్రమే తీసుకెళ్తున్నాం, 50 మందికి తగ్గట్టుగా పురోహితులను చూసుకుంటున్నాం, ఎక్కడ హడావుడి పెట్టట్లేదు.
అవును
నిదానంగా మధ్యాహ్నం 2:30 3 వరకు పూజలు జరుగుతున్నాయి, చక్కగా భోజనం పెడుతున్నారు, రూమ్ ఇస్తున్నారు, కాఫీ, టిఫిను, వెళ్ళేటప్పుడు టిఫిను, వచ్చేటప్పుడు బస్సులో టిఫిను, వాటర్ బాటిల్స్ ఇవన్నీ కూడా ప్రశాంతంగా అన్ని రకాల సౌకర్యాలు మనం పెట్టే లొకేషన్ దగ్గరకు వస్తే మరలా ఎల్బీ నగర్లో దింపేంత వరకు
అవును అవును. <laughs> మనదే బాధ్యత.
మొత్తం బాధ్యత తీసుకుంటున్నాం. వాళ్ళకేదో మాకు అవి కావాలి ఇవి కావాలంటే నేను ఇవ్వలేను, కానీ సర్వసాధారణంగా మంచిగా ప్రశాంతంగా తీసుకెళ్ళి ప్రశాంతంగా తీసుకొచ్చి ఎల్బీ నగర్లో డ్రాప్ చేసేంత బాధ్యత వరకు ఒక మనిషిని, ప్రతి మనిషి ఒక బస్సుకి ఒక మనిషిని అప్పచెబుతున్నాం.
<laughs> అవును, అది అంత చిన్న విషయం కాదు గురు. నిజంగా ఇన్నేళ్ళ నుంచి మెయింటైన్ చేయడం, నిజంగా ఆయన అన్నట్టుగా నమ్మకం మీరంటే అసలు ఏమీ తెలియదు పూజ చేయించుకోవాలి అంటే గురుగారు మీరే గుర్తొస్తారు.
నాన్న ఎంత అంతే
అంటే ఇంట్లో అమ్మ ఎంత నమ్మకంగా ఉంటుందో, అంటే అమ్మ ఇంక వేరే ఏమీ రాదు కదా, అమ్మ అంటే అసలు థాట్ కూడా రాదు.
అంతే కదా నాన్న,
సో ఈ పితృకార్యంలో సంబంధించి మోక్షనారాయణ బలి అంటే మీరే, అది అంతే నమ్మకం.
గ్యారంటీ తప్పనిసరి. ఆయన అదే అన్నారు, మీ పేరు చాలా చోట్ల విన్నానన్నయ్య, చాలా చోట్ల విన్నానన్నయ్య.
అవును.
ఇప్పుడు మనం తీసుకెళ్ళేటువంటి గురుగారి దగ్గర ఒక ఆయన ఇంకో గురుగారి దగ్గర తీసుకొచ్చాడు ఆయన, ఎవరినో ఒక వ్యక్తి కోసం వచ్చారు ఆయన. వచ్చినప్పుడు ఈయన కూడా చెప్పారు మీ గురించి, ఈ గురువుగారు కూడా చెప్పారు మీ గురించి, అందుకనే నేను చాలాసార్లు మీ మాట విన్నాను, మీ వీడియోలు చూస్తాను. ఇక్కడ ఇంకో విచిత్రం చెప్పనా నాన్న, ఆయన తీసుకొచ్చిన వ్యక్తి కూడా మన వీడియోలు చూసి ఆయన దగ్గరికి వెళ్ళి చేయించుకుంటున్నాడు.
<laughs> అవును.
ఆయన అక్కడ వెళ్తే ఆ పూజ చేయించుకున్న వ్యక్తి, మా గురువుగారు మీరు వచ్చేసారు అన్నాడు.
<laughs>
అంటే స్వామి నేను తెలుసా మీకంటే, మీ వీడియో చూసి ఈ గురుగారి దగ్గరికి వెళ్ళి ఇక్కడికి తీసుకొచ్చాను గురువుగారు, నేను మీ వీడియో చూసే చేయించుకుంటానని చెప్పి.
నిజంగా మీ వీడియో చూసి కొన్ని వేల మంది దర్శనానికి వెళ్తున్నారు. కొంతమంది ఆన్లైన్లో ఈ వెబ్సైట్లో బుక్ చేసుకొని కూడా చాలా మంది వెళ్ళి పాపం ఇబ్బంది పడి మోసపోయిన వాళ్ళు కూడా ఉన్నారు గురువుగారు.
దయచేసి ఒక్కడ చెప్తానన్న, ఆన్లైన్లో వెబ్సైట్లు బుక్ చేసుకోకండి.
దర్శనానికి వెళితే వెళ్ళండి హ్యాపీగా, మంచి విషయం అది.
కానీ ఆన్లైన్లో వెబ్సైట్లు అవి చూసి మాత్రం దయచేసి బుక్ చేసుకోకండి.
మోసపోవద్దు.
వాటిలో సంపూర్ణమైనటువంటి న్యాయం చేకూరటం లేదు. వాటిలో వీళ్ళు ఏదో ప్యాకేజీలు ప్యాకేజీలు పెడుతున్నారు. ప్యాకేజీలు కాదు, అన్నీ కలిపితేనే ఒక ఫ్యామిలీ ప్యాక్ అవుతుంది. కాబట్టి దయచేసి ఇట్లా చిన్న చిన్న, అంటే ఇక్కడ మనం చేసేదే మన పితృదేవతల సంతృప్తి కోసం.
<laughs>
వాళ్ళు ఒక జీవితంలో ఒక్కసారి వాళ్ళు సంతృప్తికరంగా ఉంటే మన భవిష్యత్తు బాగుంటుంది, భవిష్యత్ తరాలు బాగుంటాయి.
ఒక్కసారి చేస్తాం జీవితంలో.
దీన్ని కూడా సామూహికంగా చేసుకుంటాం, కమర్షియల్గా మేము ఆన్లైన్లో చేసుకుంటాము అంటే దానివల్ల తగినటువంటి ప్రయోజనం ఉండదు. దయచేసి అంటే నన్నే నమ్మమని చెప్పటల్లా, ఏదైనా సరే
మిమ్మల్నే నమ్మాలి ఈ పూజకి, ఖచ్చితంగా మిమ్మల్నే నమ్మాలి.
యథార్థాన్ని గ్రహించండి. మీకు దగ్గరుండి ఎవరు ఏం చేస్తున్నారు, ఎలా ఉంది అంటే, దగ్గరుండి అంటే నేనే పూజ చేస్తానని చాలామంది అనుకుంటున్నారు. నేను చేయించనండి, నేను తీసుకుని వెళ్తాను, అక్కడ తీసుకువెళ్ళి కూర్చోబెట్టి మొత్తం ఎవరైతే చేస్తారో వాళ్ళకి అప్పచెప్తూ అక్కడ పర్యవేక్షణ చేస్తూ ఉంటాను.
శాస్త్రోక్తంగా చేస్తారు.
ఇప్పుడు నేను వెళ్ళకపోయినా కూడా అంతేనన్న మందే.
మీ ఆధ్వర్యంలో జరుగుతుంది.
ఇప్పుడు నేను వెళ్ళకపోయినా చేస్తారు, కానీ నేను ఎందుకు వెళ్తాను?
అవును
వీళ్ళందరినీ కలవటం నాకు ఆనందం కాబట్టి.
అవును.
నన్ను కలవడం వాళ్ళకి ఆనందమా కాదా తీసి పక్కన పెడితే, వాళ్ళందరినీ కలవడం నాకు ఆనందం కాబట్టి వాళ్ళని చూడాలి తప్పనిసరిగా.
అయ్యో చాలా ఆనందమా.
మన వాళ్ళని మనం ఒక్కసారి మన కుటుంబంలో కొత్త వ్యక్తులు వస్తున్నారు నాన్న, ఆహ్వానించుకోవడం కోసం వెళ్తుంటాను నేను తప్పనిసరిగా.
అవును అవును.
సో కాబట్టి రాండి, తప్పనిసరిగా చేయించుకోండి. 8143666818 ఈ నెంబర్ ద్వారా మీ వివరాలు నమోదు చేసుకోండి. రాండి తప్పనిసరిగా. 24వ తారీఖు, 21వ తారీఖు వరకు మాత్రమే బుకింగ్స్ నాన్న. ఈ లోపల 50 మంది వచ్చేస్తే మరలా బుక్ చేయొద్దు, ఎవరికి నమోదు చేసుకోవద్దు.
సరే గురు.
50 మందిని మాత్రమే. ఎక్కువ మంది ఉంటే ఇంకో నెక్స్ట్ అమావాస్యకో తీసుకెళ్దాం.
ముందుగానే చేసుకోండి, దయచేసి ముందుగా చేసుకోండి.
దయచేసి ముందుగా నమోదు చేసుకోండి. అంతేగాని మేము వస్తాం వస్తామంటే మాత్రం అప్పుడు చేయగలిగింది ఏం లేదు.
బుకింగ్స్ క్లోజ్ చేసేసాక మొత్తం అన్నీ మనం ఫినిష్ చేసేసాక వాళ్ళకి డీటెయిల్స్ అన్నీ వెళ్ళిపోయాక అప్పుడు కావాలని ఎంత మంది కాల్ చేస్తున్నారు గురుగారు. కొంచెం తొందరగా చేసుకోండి.
దయచేసి అంత అంటే మీరు ఇబ్బంది పడకండి, నన్ను ఇబ్బంది పెట్టకండి.
నమ్మకంతోనే వస్తున్నారు మన దగ్గరికి, కాదని అనట్లేదు, కానీ ఇబ్బంది అవుతుంది,
కానీ మనం ఎక్కువ మందిని తీసుకెళ్తే ఇబ్బంది పడాల్సి వస్తుంది నాన్న.
మనమే ఇబ్బంది పడాల్సి వస్తుంది, మీరే ఇబ్బంది పడాలి.
మీకోసమే, మీకు ప్రత్యేకంగా ప్రశాంతంగా పూజ జరగాలనేదే నా సంకల్పం. మీకు పూజ ఎక్కడైతే సంతృప్తికరంగా ఉంటుందో మీకున్న సమస్యలన్నీ కూడా చక్కగా అక్కడే వదిలేసి రావచ్చు, చెప్పుకోవాలి
మీరు ఇంటికి వెళ్ళి చెప్పుకోవాలి, చేయించుకున్నాము ప్రాబ్లమ్స్ తీరేని వేరే వాళ్ళకి చెప్పాలి. అది మా ఉద్దేశం నిజంగా, గురుగారి ఉద్దేశం ముఖ్యంగా.
తప్పనిసరిగా. కాబట్టి
నిజంగా మంచి అవకాశం గురుగారు ఈసారి కూడా మంచి, నిజంగా మంచి కలయిక ఇదైతే అద్భుతంగా ఉంది.
మంచి మంచి కాంబినేషన్ నాన్న. ఇలాంటి గొప్ప అవకాశాన్ని ఎవరు కూడా దుర్వినియోగపరచుకోవద్దు, అంటే వదులుకోవద్దు, ఛాన్స్ను వదులుకోవద్దు, సద్వినియోగపరచుకోండి, రాండి, చేయించుకోండి తప్పనిసరిగా.
పితృదోషం గురించి అడిగిన ప్రతిసారి ఏదో ఒక కొత్త విషయాన్ని చెప్తారు గురుగారు మాకు. నిజంగా అదే వీడియో అయినప్పటికీ ప్రతిసారి ఏదో ఒక కొత్త విషయాన్ని నేర్పిస్తారు, తెలియజేస్తారు మాకు.
అంటే భగవంతుడు ఈ వాక్కును ఎలా ఇస్తాడో దాన్నే మనం ఇచ్చేస్తుంటాం నాన్న. ఇక్కడ ఇంకోటి కూడా మన వీడియోల గురించి కూడా చెప్పుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు నాన్న నిజంగా అంటే నేను ఆ రోజున ఏమంటూ నా నోట్లోంచి వచ్చింది, మన పూర్వజన్మలో తండ్రి కూతుళ్ళు నాన్న అని ప్రతి ఒక్కళ్ళు నిజంగా.
అవును, అందరూ కొంతమంది అయితే నిజంగానని కూడా అనుకుంటున్నారు.
ఒక ఆయన అడిగాడు, మీకు అంత అమ్మాయి ఉందా అండి అని అడిగాడు ఒక ఆయన. అవునండి అని చెప్పాను నేను. నిజంగానే అంటే ఆ కాంబినేషన్ మనం మాట్లాడుకునేటువంటిది వాక్కు భగవంతుడు ఇస్తున్నాడు, కానీ ఇది ఒక రకమైనటువంటి ఆత్మబంధం, మనోబంధం అనే చెప్తాం మనది.
అవును
అంతకుమించి ఎవరితో మాట్లాడుతున్నా ఏం చేస్తున్నా ఏదో రకమైనటువంటి ఒక చిన్న డీవియేషన్ ఉంటుందేమో, కానీ మన వీడియోల్లో మనం మాట్లాడుకునేటప్పుడు మనం ఈ వీడియో చూస్తున్న ప్రతి ఇంట్లో ఉంటున్నాం మనం తప్పనిసరిగా.
అవును గురుగారు, ప్రతి ఇంట్లో దగ్గర అయిపోయాము.
భౌతికంగా లేకపోయినా మానసికంగా వాళ్ళకి దగ్గరైపోతున్నాం కదా.
అవును అవును అవును
ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరికి ఈ దోషాలు ఉన్నట్టే నాన్న తప్పనిసరిగా.
అవును.
వాళ్ళు నిజంగానే దానికి రియాక్ట్ అవుతున్నారు, వాళ్ళకి ఆ భావన కూడా కలుగుతుంది, భావన అవుతుంది,
ఖచ్చితంగా అవుతున్నారు గురుగారు. ప్రతి ఒక్కరు 95% వరకు మన దగ్గర చేయించుకోవడానికే వెయిట్ చేస్తున్నారు. లేదంటే నెక్స్ట్ మంత్ కూడా ముందుగా బుక్ చేసుకుంటున్నారు.
బుక్ చేసుకుంటున్నారు.
కొంతమంది 5% ఏదో కొంచెం తక్కువగా వస్తుంది కదా, డబ్బులు పెట్టుకోలేం కదా అని వెళ్తున్నారు. కానీ వాళ్ళు కూడా తృప్తిగా ఎవ్వరు వెళ్ళట్లేదు,
వెళ్ళిన వాళ్ళు వెనక్కి రావట్లే సంతృప్తికరంగా, అదే వచ్చిన బాధ.
అస్సలు రావట్లేదు, అస్సలు రావట్లేదు.
ఇక్కడ వెళ్తున్నాం, ఆన్లైన్లో బుక్ చేసుకున్నాం, వెళ్తున్నాం అనుకుంటున్నారు.
అవును
కానీ ఇంకోటి కూడా నాన్న, టెంపుల్ వెబ్సైట్ ఎక్కడ ఓపెన్ చేయలేదు. టెంపుల్ వెబ్సైట్ అని చెప్తున్నారు, అది కూడా మోసమే.
అవును, వెబ్సైట్స్ బయట ఎలా ఉన్నాయి అనేది చెప్పనవసరం లేదు.
టెంపుల్ ఎక్కడ వెబ్సైట్ లేదు. టెంపుల్ వెబ్సైట్ ఉంది, టెంపుల్ వెబ్సైట్లో ఇది అఫిషియల్గా ఈ మోక్షనారాయణ బలికి సంబంధించినటువంటివి, ఇంకోటి కూడా ఆశ్లేష బలికి సంబంధించినటువంటివి, సర్పదోష నివారణని, సర్ప సంస్కారాలని, ఇవన్నీ కూడా ఫ్రాడ్ జరుగుతున్నాయి.
లేదు లేదు,
గుర్తించండి దయచేసి, మీరు జాగ్రత్త పడండి.
ఎలాంటి వెబ్సైట్లో కూడా మీరు అసలు లేవు, అవి క్రియేట్ చేసినవి, ఫ్రాడ్ చేస్తున్నవి, అసలు నమ్మొద్దు ఎవరు. ఈ పూజకే కదా గురుగారు చెప్పిన పూజలు అన్నిటికీ కూడా.
మీరు మోసపోవద్దని చెప్పేదే మా లక్ష్యం కూడా.
అవును
మీరు మోసపోయి మీ వీడియో పోయి చూసి మేము చేయించుకున్నామంటే దానివల్ల ప్రయోజనం ఏముంటుంది అక్కడ మీకు?
అవును గురుగారు,
దాని తగ్గ ఫలితం కనపట్టలేదు కదా.
అవును.
అలా వద్దు, రాండి, తప్పనిసరిగా రాండి, చేయించుకొని వద్దాం, నిదానంగా వెళ్దాం. ఇప్పుడు 50 మంది, నెక్స్ట్ ఇంకో 50 మంది, ఇంకో నెక్స్ట్ ఇంకో 50 మంది. ఓయమ్మా, నాకు ఇంకా గట్టిగా 30-40 సంవత్సరాల ఆయుష్ ఉంది. ఇంతమందిలో ఎంతమంది పితృదోషాలు, స్త్రీ శాపాలు మీకు ఉండేటువంటి బాధను తీర్చడానికి పరమేశ్వరుడు సంకల్పించాడో అంతమంది బాధలు తీరుస్తూనే ఉందాం,
కానీ మనం ముందుగా చేయించేసుకుని ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకుని హ్యాపీనెస్లో ముందుగా వెళ్ళిపోదాం.
ముందుకెళ్దాం అంతే. కొంచెం త్వరపడండి, దమించండి.
అంతే అంతే. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.